కేసీఆర్ గారు ఆరోగ్యం మంచి లేదు పెద్ద మనిషి ఆ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది వారు త్వరగా కోలుకోవాలని కోరుకోవడం కోలుకుంటున్నారు ఇంకా కోలుకోవాలని కూడా కోరుకుంటాం మేము అదే అనుకోకుండా వారికి ఫ్రాక్చర్ కావడం చాలామంది మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కేసీఆర్ గారు సంతోషంగా ఉండాలి త్వరగా కోలుకోవడానికి కోరుకోవడం జరిగింది వాళ్ళు కోరుకుంటున్నారు కూడా కేసీఆర్ గారు తప్ప వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి పాస్పోర్ట్లు సీజ్ చేయాలి గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు కానీ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి స్వాధీనం చేసుకోవాలి ప్రజల ఆస్తులు దోసుకున్నారు ప్రభుత్వ దోసుకున్నారు ఎంత అరాచకం ఒక్కొక్క బీజేపీ కార్యకర్తలు కానీ అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ విధంగా వాళ్ళు దాడులు చేసాడు కొంతమంది పోలీసు ద్వారా కొట్టించే ప్రయత్నం అరాచకం కొట్టించే ప్రయత్నం చేశారు పొట్టు పొట్టు దోసుకున్నారు వాళ్ళ అవినీతిని అక్రమాలను ప్రశ్నిస్తే దొంగ కేసులు బనాయించారు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు కానీ రేవంత్ రెడ్డి గారు నమ్మకం ఉంది పక్కా ఈ పాస్పోర్ట్లను సీజ్ చేయించండి దయచేసి లేకుండా దొంగలు పారిపోతారు వీళ్ళు వీళ్ళు బిల్లా మొత్తం మూటమ్మలు జరుకున్నారు ఎక్కడ విచారణ ప్రారంభిస్తే తొందరగా దేశం వేరే దేశాలకు మారిపోయే ప్రమాదం ఉంది వీళ్ళు వీళ్ళు ఆ ప్లాన్ చేసుకున్నారు గెలిచి ఉన్న వాళ్ళు గెలవకుండా పారిపోవాలి అని చెప్పండి వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి అక్రమంగా సంపాదించిన ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి ముందుగా వాళ్ళు పారిపోకుండా వాళ్ళ పాస్పోర్ట్లో మాత్రం స్వాధీనం చేసుకోవాలి పాస్పోర్ట్లను వీళ్ళే కాదు ఇప్పుడు సీఎంఓలో పదవి విరమణ పొందిన చాలామంది అధికారులు అక్కడ అడ్డ బిఠాయించి కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించి పెట్టడం విపక్షానికి సంబంధించిన కార్యకర్తల దాడులు చేయించడము అక్రమ కేసులు బనాయించడం కేసీఆర్ కుటుంబం ఏడుకన పోతే సిరిసిల్లలా కేసీఆర్ కొడుకు పోతుండంటే ఒక రాచమర్యాలు ఇక భూమిలో మొత్తం గాలిలో వేరేదాకా భూమిలో ఆకాశం నడిచిన ఇట్లా అడ్వాన్స్గా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెండో మంది అరెస్ట్ చేస్తారు చేస్తారు ఇప్పుడు లాడీ చార్జు కేసులు ఇప్పుడు ఏమైనా ఇప్పుడు అన్ని ముసుకోట్లు పడ్డారు ఇప్పుడు కాబట్టి వీళ్ళందరూ అక్కడ సీఎం ఆఫీస్ కూడా చాలామంది పదవి విరమణ పొందిన అధికారులు ఇష్టానుసారంగా చట్టాన్ని చేతిలో తీసుకొని చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారో తెలంగాణ సమాజం చూసింది ఇవాళ వాళ్ళు పుట్టుపట్టు సంపాదించుకున్న అధికారులు కొంతమంది మంది అధికారులు ప్రతి కేసీఆర్కు సంపాదించి పెట్టారు దోసుకున్న మాత్రం తెలంగాణలో పేద ప్రజలను ఈ ఒక్కరిద్దరు అధికారదే పోలీసు పోలీసు వాళ్ళని చేతిలో పెట్టుకొని ఏ విధంగా రాజకీయాలకు పాల్పడ్డారో మనం చూసినాం ఇవాళ కాబట్టి అక్కడ సీఎంఓ ఆఫీస్లో నుండి పదవి విరమణ పొందిన కొంతమంది అధికారులు కూడా పారిపోవడానికి సిద్ధంగా ఉండరు వాళ్ళ పాస్పోర్ట్ తీసుకోవాలి వాళ్ళ పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోవాలి వీళ్ళు చేసుకుంటే తప్ప బుద్ధి రాదు లేకుంటే వీళ్ళందరూ ఈ దొంగలు మూటాగా ఏర్పడి అందరూ బయటికి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్లాన్ చేస్తున్నారు నాకు పక్కా సమాచారం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా వెంటనే కేసీఆర్ కేసీఆర్ మినాయించి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఓడిపోయిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ మాజీ మంత్రుల యొక్క పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోండి సీఎంఓ ఆఫీస్లో పదవీ విరమణ పొంది ఈరోజు అరాచకాలను పాల్పడి పొట్టు పొట్టు అడ్డగోడలు సంపాదించి కేసీఆర్ కుటుంబానికి సంపాదించి ఆ పదవీ విరమణ అధికారుల యొక్క పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి వాళ్ళ కుటుంబాల పాస్పోర్ట్ స్వాధీనం చేసుకోండి ఎడవిటలో పైసలు ఎడవిట్టర పైసలు ఇవాళ ఒక అంటాడు బంగారు పాలనలో పెట్టాట ప్రభుత్వాన్ని అప్పయపెట్టాట జీతాలు ఎందుకేలే ఫస్ట్ నాడు జీతాలు ఎందుకేలే బంగారు పాలనలో పెడితే పెన్షన్లు ఎందుకేలే మ్యాచింగ్ యాండ్ ఎందుకేలే దళితులకు మూడెకరాలు ఎందుకేలే నోటిఫికేషన్స్ ఎందుకు వేయలే దళిత బంధువు అందరికీ ఎందుకు వేయలే రుణమాఫీ ఎందుకు వేయలే భూములమ్మి జీతాలు ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది దీన్ని సమానం చెప్పి అప్పుడు బంగారం పల్లెల్లో పెట్టినామా ఇత్తడి పల్లెల్లో పెట్టినామా ఇంట్ పల్లెలు పెట్టినా ప్రజలు ఆలోచిస్తారు మీరు బంగారు పాలెల్లో పెట్టిస్తే మీకు ఎందుకు ఇప్పుడు ఈ గతి పడుతుంది మీకు ప్రజలు ఎందుకు కూడా మాట చెప్తారు మీకు కానీ ఇంకా అబద్ధాలు మాంటలేరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా అబద్ధాలు చేస్తలేరు ఆరుతె అబద్ధాలలో ఆరు అటులో ఆరుతీరాలు ఇక కాబట్టి పాస్పోర్ట్ని వెంటనే సీజ్ చేయాలని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను